మీరు పోండి సార్, అక్కడ నిలబడిపోండి, మా వీడియోలో పడదురు.
Side side side.
Maternal candidate
యాడ చూసినాము.
Fifteen hundred nearly
యాదో కంపెనీలు వివో.
ఐఫోన్ బాగా.
చేపిద్దాం చేపిద్దాం. ఇట్లా పోతే మీరు
పిల్లలు చదివించడమే ఒక గొప్ప వరంగా భావించేటువంటి ఈ జిల్లాలో చదువుకున్నటువంటి మీ అందరికీ కూడా తోడ్పాటు అందించాలి, సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఒక ఆలోచనతో అనేక చోట్ల, ప్రత్యేకించి అనంతపూర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలలో ఎక్కడైతే మంచినీటి సౌకర్యం లేదో అక్కడ వేదిక మీద ఆశీనులైనటువంటి పెద్దలకు, ఉపాధ్యాయ బృందానికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ, చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తున్నాను. ఈరోజు ఒక సంతోషదాయకమైనటువంటి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం ఇచ్చినటువంటి K S R high school సంబంధించినటువంటి సిబ్బందికి, ఇక్కడ ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా కాలంగా మీ అందరూ కూడా మంచినీటి సమస్యను ఎదుర్కొంటూ దీనికి పరిష్కారం ఏ విధంగా ఉంటుంది, మా అందరికీ తాగేటువంటి మంచినీటి వసతి కల్పిస్తారా లేదా అనేటువంటి ఎదురు చూస్తున్న సమయంలో అనుకోని పరిస్థితుల్లో ఇక్కడ రావడం, వీరు ప్రత్యేకించి ఆంజనేయులు గారు, నారాయణ గారు తెలియజేయటం, మా స్కూల్లో ఇంతమంది పదహైదు వందల మంది విద్యార్థులు విద్యార్థులు చదువుకుంటున్నారు.